Hi friends, welcome back to our channel. నేను ఇప్పుడు పనసకాయని ఎలా కోయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా చాకుకి ఏం చేయాలంటే ఆయిల్ అప్లై చేయాలి. ఎందుకంటే మనకి ఆ పనసకాయని కోసేటప్పుడు జిగురులాగా వైట్ కలర్లో మనకి అంటుకుని ఉండిపోతుంది అనమాట. దానికోసం అనేసి ఆయిల్ అప్లై చేస్తాము. ఆయిల్ అప్లై చేసి ఇలా మధ్యలోకి మనం కట్ చేయాలి. కట్ చేస్తే మనకి అటు ఇటు కూడా మధ్యలో అనేది కట్ చేయాలి. కట్ చేసి మిడిల్ పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత రెండు కలిపి విడదీయాలి. సో నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు కూడా కట్ చేసి రెండు వైపులా పెట్టుకుని ఇలా గట్టిగా చాలా బలంగా అయితే మనము దాన్ని విడదీయాలి. పనసకాయని కొనుక్కుని తీసుకుంటే ఇలా చాలా బాగుంటుంది కదా. వాళ్ళు శుభ్రం చేసేదానికంటే మనం నీట్గా చేతితో తీసుకుని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేనైతే ఇప్పుడు పనసకాయని ఇలా మధ్యలో పెట్టుకుని చాలా బలంగా లాగుతున్నాను. మధ్యలో మనకి తొనలు అనేవి ఉంటాయి అన్నమాట. సో పనసకాయ అనేది ముగ్గిందంటే చాలా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా మిడిల్ చేసిన తర్వాత మధ్యలో ఓపెనింగ్ చేయాలి. ఆ రెండింటి మధ్యలో ఉన్న దాన్ని ఘాటు పెట్టి ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయకుండా తీస్తే రాదు. ప్రతి తనకి కూడా రక్షణ ఇస్తూ వైట్ కలర్లో అవి ఉంటవి. అవన్నీ తీసుకుని శుభ్రం చేసుకుంటే తొనలు అనేవి రెడీ అయిపోయినాయి. ఓకే, రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, నాకు కోసి తినండి. Please subscribe my channel.